తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా, నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా, నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా, నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా.
ఇంకా విశ్వాసులు ఎక్కడెక్కడైతే ఉన్నారో, ఇంకా బాప్తిసం తీసుకోవాల్సిన ఆత్మలు ఎక్కడ ఉన్నాయో నీ కాలు పరిగెత్తించాలి, నీ కాలుతో నడవాలి. దీనికి విశ్రాంతి ఉండడానికి వీల్లేదు. మోకాళ్ళుని ప్రార్థన చెయ్యాలి. ఈ కాలుకి విశ్రాంతి ఉండకూడదంటే అర్థం ఏంటండి? మోకాళ్ళుని ప్రార్థన చెయ్యాలి. మోకాళ్ళుని ప్రార్థన చేయడం కాలుకి విశ్రాంతి ఉండదండి. అలాగే మోకాళ్ళుని ప్రార్థన చేస్తూ సేవ నిమిత్తం ఎవరు దేవుడు నీకు జ్ఞాపకం చేశారు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసి రావాలి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే మరి 1000 ఏండ్లు పరిపాలన ఉందని, 7 ఏండ్ల విందు ఉందని మనము గ్రహించవలసినటువంటి వారమై ఉన్నాం. ఎంత శ్రమ వచ్చినప్పుడు కూడా దాన్ని దాటించి జయమనేటువంటి గట్టు మీద పెట్టండి దేవుడు నాకున్నాడని తలంపు కలిగి ఉంచుకోవాలని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అందుకే దోతలను కూడి చేసేద స్తోత్రములను, అలాంటి బాలయేసును రెండవసారి 1000 ఏండ్ల పరిపాలనకు 7 ఏళ్ల విందుకు తీసుకెళ్ళేటువంటి దేవుడు నాకున్నాడనేటువంటి తలంపుతో మనం ఈ నెలంతా కూడా సాగవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక పొద్దు తిరుగుడు పువ్వు గురించి చెప్పాను మీకు ఒకసారి. పొద్దు తిరుగుడు పువ్వు ఎలాగుంటుందటండి? పువ్వు మరి ఇలాగ ఉంటుంది కాబోలు. తోట అయితే చూస్తాను బస్సులో వెళ్ళేటప్పుడు, దగ్గరుండి చెట్టుని నేను చూడలేదు. ఇలాగ ఉంటుంది పువ్వు. అది సూర్యుడు ఉన్నంతసేపు ఇటేపు ఉన్నంతసేపు ఇటేపు తిరుగుతుందని, మధ్యాహ్నం అయితే ఇలాగొస్తుందని, సాయంకాలం అయితే పడమటకి తిరుగుతుందని విన్నాను నేను. చూసిన వాళ్ళు కూడా చెప్పారు నిజమేనండి అదని. కనుక పొద్దు తిరుగుడు పువ్వు అంటే నువ్వే నేనే. ఈ పొద్దు తిరుగుడు పువ్వు సూర్యుడు అంటే నీతి సూర్యుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రూపాన్ని చూడటానికి జన్మించింది మొదలుకొని చనిపోయి సమాజం తిరిగి లేచినంత వరకు కూడా మన యొక్క మనసు అలా తిరుగుతూ ఉండాలి. అలా ప్రభు వైపే, జన్మ వైపు, అలాగే శ్రమ పొందిన యేసు వైపు, అలాగే ప్రసంగాలు చేసిన యేసు వైపు, ఆయన మరణించే యేసు వైపు మన జీవితాన్ని మనం ఏం చేయాలంటే ఆయన జీవితం వైపు మనం అట్రాక్ట్ అయ్యి ఉండాలని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అందుకే దోతలను కూడి చేసేద స్తోత్రం. ఇప్పుడు ఇక్కడ సీన్ ఎలాగుందండి? ఇక్కడ ఈ దృశ్యం ఇక్కడ ఏమనుంది ఒకసారి చెప్పండి. ఈ దృశ్యం ఇక్కడ ఎలాగుందండి? తొట్టిలో పడుకోబెట్టబడినటువంటి బాలయేసు. ఈ బాలయేసును దోతలు ఉన్నారటండి. ఇక్కడ ఉన్నారా లేదా? ఈ తొట్టికి పైగా దోతలు ఉన్నారు. అటువైపు ఇటువైపు తల్లిదండ్రులు ఉన్నారు. గొర్రెలను కాసుకునే వాళ్ళకి కనబడినటువంటి దేవదూత ద్వారా వారు ప్రబోధించబడిన వారే వారు మందలను విడిచిపెట్టి, వారి పొలాలను విడిచిపెట్టి ఆయన ఏం చేశారంటే వారు వచ్చారు బాలయేసుని చూడటానికి. దూతలను జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత జ్ఞానులు వచ్చారు. పాకలో నుంచి ఇంట్లోకి వెళ్ళిపోయిన తర్వాత వారిని కూడా జ్ఞాపకం, దూరంగా ఉన్నారు, వారు తొట్టికి దూరంగా ఉన్నారు. వారిని కూడా మనము ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవలసినటువంటి వారమైన. ఇప్పుడు దూతల ఆకాశం నుంచి, అందుకే దూతలట నరుడుగా పుట్టినటువంటి బాలయేసు ఎలాగున్నాడోనని పరలోకంలో ఉన్నటువంటి దేవదూతలు, కుమారుడుగా ఉన్నటువంటి అక్కడ యేసు ప్రభు అక్కడ ఉన్నాడు. అప్పుడు పుట్టిన తర్వాత వచ్చి చూసి వెళ్ళారటండి వారు. వారు స్తుతిగానాలు చేస్తూ పాటలు పాడుకుంటూ వారు వచ్చి బాలయేసుని నరుడై ఎలాగున్నాడో చూడటానికి వచ్చి సంతోషముగా పాటలు పాడినటువంటి దూతలను కూడి చేసేద స్తోత్రములను గొల్లలను చేరి నీ కీర్తి గొప్ప చేతు. ఇప్పుడు మన మనసు ఎక్కడికి వెళ్ళాలన్నమాట అండి? దూతల పాటలు పాడిన దగ్గరికి వెళ్ళి పాటలు పాడాలంటండి. అలాగే గొల్లల దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క కీర్తిని వారు ప్రకటన చేశారటండి. ఆయన కీర్తిని గొల్లలు ఏం చేశారండి? దూత చెప్పిన మాట విన్నారు, నమ్మారు, విన్న తర్వాత నమ్మారు, నమ్మిన తర్వాత వెళ్ళాలనుకున్నారు, వెళ్ళారు, చూశారు, సంతోషించారు, వాళ్ళు ఎత్తుకున్నారు, ముద్దాడారు. వస్తూ వస్తూ కూడా బాలయేసు పుట్టాడు, దేవుడే ఈ లోకానికి నరుడుగా వచ్చాడు. రెండు చూడండి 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 ప్రకటన చేసుకుంటూ వచ్చారటండి. కీర్తి ప్రకటన చెయ్యాలి. గొల్లలు చేసినట్లుగా నువ్వు నేను కూడా ఏం చేయాలండి? దూతలు చేసినట్లుగా స్తోత్రములు చెయ్యాలి, గొల్లలు చేసినట్లుగా ప్రకటన చెయ్యాలి. ప్రభు యొక్క కీర్తిని ప్రకటన చేయవలసినటువంటి వారు మనం. నోరు మూసుకుని ఊరుకోవద్దు. ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాను అనేటువంటి మాట మన దగ్గర ఉండడానికి వీల్లేదు. నీ దగ్గరికి ఉప్పు కోసమే వస్తారు, దీపం కోసమే వస్తారు, క్యాండిల్ కావాలని వస్తారు, నీ దగ్గరికి ఏదో ఒకటి కావాలని వచ్చేటువంటి ప్రజలు లేరా మీ దగ్గరికి? ఇరుగు పొరుగు రారా? వాళ్ళకే చెప్పు నువ్వు సువార్త. బిచ్చమెత్తుకునేటువంటి వాళ్ళకు కూడా మనం బాధ చేయొచ్చు అంట. అమ్మా అన్నం పెట్టండి, బియ్యం వేయండి అని అడిగేటువంటి వాళ్ళకు కూడా వచ్చి ఏం చేయాలి తెలుసా? ఆ పదార్థం ఏదో నీకు తోసింది, నీకు ఇచ్చింది దేవుడు, అది పట్టుకొచ్చి వాళ్ళకి ఇస్తూ, బాబు దేవుడు నమ్ముకున్నావా నువ్వు అని అడగాలి. వాళ్ళు ఏమన్నా తెలియదంటే కనుక యేసు ప్రభు వారు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టినవాడయ్యా, తిరిగి లేచిన వాడయ్యా అని చెప్పాలి. నువ్వు నమ్మి బాప్తిసం పొందని చెప్పాలి. ఒకవేళ నమ్మేస్తామంటే మేము గుడికి వెళ్తామంటే, మా గుడి మానక నువ్వు ఆదివారం ఆదివారం గుడికి వెళ్ళు, ప్రార్థన చేసుకో దినదినము అని వాళ్ళతో మనం చెప్పాలి. ఏం చేసాం అనమాట? ఇప్పుడు దేవుని గురించిన సువార్త మనం ప్రకటన చేసేసాం. అందుకే రోజుకు ఒకళ్ళిద్దరికైనా సరే మనం సువార్త ప్రకటన చెయ్యాలి. సువార్త ప్రకటన చెయ్యకపోతే మన జీవితమే వ్యర్థం. కంకణం కట్టుకోవాలి మనం. ఈ రోజు నేను ఎంతమందికి చెప్పాను, అందుకే సువార్త చెప్పకుండా భోజనం చేయడానికి వీల్లేదంట. చేస్తున్నాం మనము సువార్త చెప్పకుండా ఇంట్లోనే ఉండి వారాల తరబడి నెలల తరబడి ఇంట్లోనే ఉండి తెగ తింటున్నాం మనం.
పొద్దున మాటలు వాళ్ళు బ్రష్ చేసి స్నానం చేసి పిల్లలైన వాళ్ళు, మా పిల్లలు సన్నిధిలోకి వెళ్ళి బైబిల్ చదివి చిన్న వాక్యమైనా సరే, అధ్యలో ఏమో అక్కర్లేదు, చిన్న వాక్యం చదివి చిన్న ప్రార్థన చేసుకుని రావాలి. అప్పుడే టిఫిను, అప్పుడే వాళ్ళకి ఇచ్చేటటువంటి ఇదైనా అలాగ నేర్పించాలి మనము. బాలుడైనప్పటి నుంచి కూడా మనం ఒక విద్య మనం నేర్పించాలి. అప్పుడు వాడు పెద్దవాళ్ళైనప్పుడు ఒకవేళ దారి తప్పినా ఎప్పుడో ఒకప్పుడు దెబ్బ కొడతాడు దేవుడు. ఆ కొట్టిన దెబ్బకు తండ్రి మర్చిపోయాను నాయన, నన్ను కరుణించు, నన్ను కరుణించు చెప్పారు, నాకు తెలుసు, నీ వాక్యాలు తెలుసు, కంఠ వాక్యాలు చెప్పాను, మరి సువార్త కూడా చెప్పాను, పాటలు కూడా పాడుకున్నాను, సండే స్కూల్కి వెళ్ళాను నేను. కానీ అయితే మధ్యలో ఏమైపోయాను, తప్పిపోయిన కుమారులాగా తప్పిపోయాను. కనుక నన్ను క్షమించు అంటే దేవుడు మరలా ఆయన చెయ్యి నీ చేతికి అందిస్తాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఒళ్ళో పెట్టుకుంటాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, విడువడు ఎడబాయడు. అలాంటి గొప్ప తండ్రి మన దగ్గర. నువ్వు నా దగ్గరకు రాలేదు కాబట్టి నేను రాను అన్న మాట అండి ఆయన. ఎంత ఎడమున్నప్పటికీ కూడా నువ్వెంత దూషించి నీ దేవుని వల్ల నాకు ఏమొచ్చింది అని అనుకుని నువ్వు బయటకు పోయినప్పుడు కూడా అక్కడ కనుక పశ్చాత్తాపం వస్తే కనుక తప్పిపోయిన కుమారుడు పొట్టు తినడానికి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడు వచ్చిందట బుద్ధి. అప్పుడు కూడా తినేవలేదంట వాడు యజమానుడు, పందుల యజమానుడు. ఏ నా పందులు తినకుండా నువ్వు తిందాం అనుకుంటున్నావా నువ్వు అని కొట్టుతున్నాడట. అందుకని బుద్ధి వచ్చింది. నా తండ్రి దగ్గర అనేక నివాసాలు ఉన్నాయి, పనివారికి కడుపు నిండా అన్నం ఉంది, వాళ్ళు కష్టపడక్కర్లేకుండా చిన్న పని చేస్తే చాలు, ఆ ఇంట్లో నా తండ్రి గారి ఇంట్లో బోల్డు భోజనం ఉంది, కనుక నేను వెళ్తానని తప్పు ఒప్పుకొని వాడు వచ్చాడు, బెనిఫిట్ పొందాడు. అందుకే శాశ్వత కాల ప్రేమతో నీ తండ్రి నా తండ్రి కూడా. అందుకే ఏమన్నారన్నమాట అండి, దోతలను కూడా చేయవలసిన పని ఏంటి? మనము స్తోత్రములు చెయ్యాలి. చెప్పండి అమ్మా, దోతలను కూడి స్తోత్రములు చేయాలి అంటే పాటలు పాడాలి. పాటలు పాడాలి. ఎంతమంది పాటలు పాడుతున్నారు, పాటలు పాడిన పాటలు పాడిన అంటే మిగిలిన వాళ్ళు రారు. పాట ఉన్నవాడు పాట పాడటానికి వేగిర పడాలన్నమాట అండి. వేగిర పడాలి, తొందరపడాలి. నా తండ్రిని మహింపరచడానికి నాకు ఈ అవకాశం ఇచ్చాడు తండ్రిని గుబుక్కని రావాలి. ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళు అమ్మ ఇంకొకళ్ళు ఉన్నారు పాడతారు, ఇంకోసారి పాడుతుంది కానీ అని అంటే వెళ్ళి కూర్చోవచ్చు, ఏం పర్వాలేదు. కానీ హృదయం ఏమవ్వాలి? వేగిర పడాలి. ప్రభు కొరకు ప్రార్థన చేయాలంటే, ప్రభు కొరకు వాక్యం చదవాలంటే వేగిర పడాలి. వాక్యం నేను చదువుతానని ఎవరో చదివేస్తాను కాబట్టి అడ్డపడిపోవడం కాదు, నేను చదువుతాను. ముందుకు రావాల్సినటువంటి సిద్ధపాటు హృదయము. దూతలను కూడి స్తోత్రములు చెయ్యాలి. గొల్లలను చూసి కీర్తి ప్రకటన చెయ్యాలి, కీర్తి ప్రకటన చెయ్యాలి. జ్ఞానులను కూడి అర్పించు కానుకలను. ఎవరిని కూడి కానుకలు అర్పించాలండి? జ్ఞానులు. ఏం చేశారండి వారు? ముగ్గురు జ్ఞానులు మూడు రకాలైనటువంటి విలువైన పదార్థాలు తీసుకుని వచ్చారు. వారిని గురించి మనం ఏం చేయాలంటే జ్ఞానుల గురించి అర్పణ. దేవునికి నీకు కలిగిందే, నీకంటే నీకు శక్తి మించింది ఏదో చేసేయమని చెప్పలేదండి. ఏం చెప్పాడు దేవుడు? శక్తి కొలది చేయమన్నాడు.
నీ శక్తి కొలది కానుకలు అర్పణ చేయవలసినటువంటి వారమై ఉన్నాము. ఇప్పుడు ఎంత చెప్పుకున్నాం, తొట్టులో పడుకోబెట్టబడినటువంటి వాళ్ళ గురించి ఎంత చెప్పుకున్నామంటే ఏముందా మాట మనకి? స్తోత్రములు చేసేటువంటి అంతస్తు, దేవదూతల అంతస్తు. రెండవది కీర్తి ప్రకటన చేసేటటువంటి అంతస్తు, గొర్రెల కాపర్ల యొక్క అంతస్తు. అలాగే కానుకలను అర్పణ చేసేటువంటి అంతస్తు, జ్ఞానుల యొక్క అంతస్తు. అంతస్తును మించి అంతస్తు, అంతస్తును మించి అంతస్తులోనికి మనము వెళ్ళవలసినటువంటి వారమైన. అందుకేమన్నారంటే పాడుకొందును నీ పేరు ప్రతిదినంబు. దైవం రాసినటువంటి పాటలో యేసునామ స్మరణ చేయండి ప్రియులార క్రీస్తు యేసునామ స్మరణ చేయండి, ఏ స్మరణ వలన ఎట్టి వ్యాధులైన పోవును, యేసునామ స్మరణ వలన తీరును. అందులో చరణాలు బోల్డు ఉంటాయండి మనకి. మనం అందుకుంటే గనక వరాలండి అవి, అవన్నీ కూడా వరాలు మనకి. యేసునామ స్మరణ చేస్తే చాలు, యేసయ్యా అంటే చాలు, దేవుడు మనల్ని ఎంత ఆపదలో ఉన్నప్పటికీ కూడా. ఒకప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి మేడం గారు పడుకుని ఉండగా వాళ్ళ ఆయన గారు బాత్రూంలోకి వెళ్ళి పడిపోయారటండి. తెలియదు ఈవిడికి. కానీ ఒక్క కేకేసినప్పుడు కాబులు వెళ్ళారట. వెళ్ళి చూసేసరికి ఆయన పరిస్థితి ఇంక చనిపోయే పరిస్థితి వచ్చేసింది. అలాంటి పరిస్థితి యేసయ్యా అన్నదటండి ఒక్కసారి. అంటే దేవుడు ఆ బిడ్డలు లేపు కూర్చున్నాడు. ఈనాటి వరకు సజీవుల లెక్కలో ఉంచాడు దేవుడు. యేసయ్య అనేటువంటి మాటలో అంత గొప్ప ప్రభావం ఉంది, అంత శక్తి ఉంది. శక్తిమంతుడు, మామూలు శక్తి, సర్వశక్తిమంతుడు. శక్తి అంటే అందరికీ ఉంటుందంట, కానీ దేవుడి దగ్గర ఏముందండి? సర్వశక్తి, సర్వం మీద కూడా శక్తి ఉన్నదని గ్రహించవలసినటువంటి వారమైన. అందుకే పాడుకొందులు నీ పేరు ప్రతిదినంబు, ప్రతిదినంబు. అందుకే ఏసు రక్తమే చేయమనుకోండి. మీరు రాయడం కుదిరే వాళ్ళు రాసుకోండి, రాయడం కుదరకపోతే ప్రతి పనిలోనూ కూడా ఏసు రక్తమే చేయమని. మీరు పొయ్యి మీద వంట చేసేటప్పుడు, పొయ్యి వెలిగించేటప్పుడు సిలువు గుర్తు చేసుకోండి, ఏసునామంలో జయమున్నది, ఏసు రక్తమే జయమనికి నేను చేయాలి? సిలువు గుర్తు వేసుకోవాలటండి. బయటకు వెళ్ళేటప్పుడు సిలువు గుర్తు, కొంతమంది అపహాస్యం చేస్తారు, ఆ సిలువు గుర్తు చేసేసుకుని దేవుని దగ్గరకు వచ్చేస్తాడు అంటారు. వాళ్ళు అన్న మాటలు మీరు ఏమి లెక్క చేసుకోకండి, మన నమ్మిక మనది, సిలువు గుర్తు. అందుకే ఇశ్రాయేలీలు ఐగుప్తు దగ్గరికి, ఐగుప్తు నుంచి విడిచి పాలతెన ప్రాంత దేశానికి వెళ్ళేటప్పుడు దేవుడు చెప్పినట్టు మాట ఏంటి? ఒక మగ పిల్లను, గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ ఏడాది పిల్లని మీరు వధించి రక్తమును పళ్ళెములో పెట్టి అది మీ గృహాలకు ఏం చేయాలన్నారండి? నిలువు కమ్మికి అడ్డకమ్మికి ఒక గుర్తు వెయ్యండి.
రక్తం యొక్క గుర్తు ఎర్రగా ఉంటుంది, తెల్లగా ఉంటుందా? ఎర్రగా ఉంటుంది. ఆ ఎర్రటి గుర్తు చూసి సంహారదూత వస్తుంది. ఈ సంహారదూత వచ్చేటప్పటికి మీ యొక్క గృహాల మీద ఆ గుర్తు చూస్తే బయటికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇది దేవుడి గృహం ఇదని దాటి వెళ్ళిపో, సంహారదూత దాటి వెళ్ళిపోద్ది. ఆ గుర్తు లేకపోతే కనుక లోపలికి చొచ్చుకోవచ్చు. మరణ దూత, సంహార దూత. అందుకే రక్షణ కావాలి. అందుకే మనం ఏం చేయాలంటే బాప్తిసం పొందినప్పుడే తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట మనకి నుదుట గుర్తు వేస్తూ ఉన్నారు. అదే మనకు ఆనవాలు. ఇంటికి గుర్తు, నొసటికి గుర్తు. ఈ గుర్తు ఎప్పుడైతే ఉందో మన దగ్గరికి సాతానుడు రాలేడు, వచ్చినా హతమార్చబడతాడు వాడు. అంచేత అలాంటి గుర్తుగా పాడుకొందును నీ పేరు ప్రతిదినంబు. కనుక ప్రతిదినము కూడా పాడుకోవలసినటువంటి వారమైనాం. జనన దినమందు రక్షణయను ఫలంబు. ఏంటండి ఈ జన్మము అనేటువంటి తలంపు తలంచుకుంటున్నాం కదా, ఈ తలంచుకున్నటువంటి సమయంలో రక్షణనే ఫలం వచ్చిందంటే మనకి. ఎలాంటి ఫలము? రక్షించబడిన వారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి ఒకసారి, కొంచెం పైకి ఎట్టండి, ఏం పర్వాలేదు. ధైర్యంగా ఎత్తాలంటండి. రక్షణ పొందినవారు ధైర్యంగా ఎత్తాలంటండి. సగం సగం కాదు, ఫుల్. ఏమండి, ఎప్పుడైతే ఎత్తామో మనకంత ధైర్యం ఉందని ఫలం పొందామటండి మనము. రక్షణ ఫలం, దీన్ని ఏమన్నారండి? రక్షణ ఫలము పొందాము. కనుక రక్షణ ఫలం పొందినటువంటి నువ్వు నేను కూడా ఈ ఫలాన్ని అనేక మందికి, ఏమండి మన చేతులు, మన ఇంట్లో జామ చెట్టు ఉందనుకోండి, ఫలాలు కాస్తుంది. కాసినప్పుడు ఏం చేస్తాం తెలుసా? ఈ ఫలము కోసినప్పుడే చెప్తుంది మా సువర్ణ, ఇది పలానోళ్ళకి ఇవ్వండి, ఇది మీరు తీసుకోండి, ఇది మీరు వాళ్ళు వస్తారు కదండి వాళ్ళకి ఇవ్వండి. ఆ ఫలాలు పట్టుకెళ్తే వాళ్ళు తిని ఏం చేస్తున్నారండి? అయ్యో మీ చెట్టు ఫలం చాలా బాగుందండి బాబు, చాలా స్వీట్, చాలా బాగుంది అని అంటారు. ఎందుకంటే ఈ మన ఇంట్లో పండినటువంటి పంట, మన దొడ్లో మన పెరట్లో పండినటువంటి పంట, నువ్వు పొందినటువంటి ఈ రక్షణ నేను పొందాను, మీరు కూడా పొందండి. ఈ పండు యొక్క ఫలము రుచి నేను చూశాను, మీరు కూడా చూడండి. ఇదిగో ఈ ఫలం ఎంత రుచిగా ఉందో, ఈ ఫలం వలన ఎంత మేలున్నదో తెలుసా, నేను పొందాను, మీరు కూడా పొందండి. అదే సాక్ష్యం. ఈ రక్షణ వలన నేను ఫలం పొందానమ్మా, రక్షణ తీసుకున్నందువల్ల నాకు ఇంత మేలు జరిగిందమ్మా, ఇంత స్వస్థత వచ్చిందమ్మా, నా పిల్లోడికి పెళ్ళమ్మా, నా పిల్లోడికి ఇంత జరిగిందమ్మా, అంత జరిగిందమ్మా అని నీ జీవిత సాక్ష్యమే రక్షణ ఫలము. అందుకే దైవజనం చెప్పినటువంటి మాట ఏంటంటే, జనన దినమందు రక్షణయను ఫలము. జనన దినం అంటే యేసుప్రభు పుట్టిన రోజున రక్షణే ఫలం నువ్వు అందుకోవడానికి వచ్చావు. ఇప్పుడు నువ్వు ఈ రక్షణ లేనటువంటి వారందరూ కూడా ఈ ఫలాన్ని అందించవలసినటువంటి వారమై ఉన్నాం. ఊరికే తిరిగేయటం కాదండి, ఊరికే వెళ్ళిపోవడం కదా. అమ్మ దేవుడు గొప్పవాడు, నీ కొరకు ప్రాణం పెట్టినవాడు అని చెప్పండి చాలంతే. అదే కరెంట్ షాక్ వల్లే వెళ్తుంది వాళ్ళలోనికి. సువార్త అంటే బైబిలే నేను చదవలేదండి, చదువుకోలేదు అనొద్దు. అన్నమ్మ గారిని జ్ఞాపకం చేసుకోండి. చదువు లేకపోయినప్పుడు కూడా అన్నమ్మ గారు ఏం చేసిందా, 59 మందికో 69 మందికో రక్షణ ఇప్పించిందండి. తను పొందిన రక్షణ 59 మందికి అందించింది రక్షణ ఫలము. ఈ జనన దినమందు మనం చేయవలసిన పని ఏంటంటే ఈ రక్షణనే ఫలాన్ని అందించాలండి. ఎంతమందికి చెప్పగలుగుతున్నాం మనము, ఎంతమందికి ఫలాన్ని ఇవ్వగలుగుతున్నాం మనం, ఎంతమందికి ఈ రుచిని మనము ఆస్వాదింపచేస్తున్నాం మనము. మనం అనుభవిస్తూ అనేక మందికి అనుభవం లేనటువంటి వారికి అందించవలసినటువంటి వారమై ఉన్నాము. అలాగే జనన దినమందు రక్షణ ఫలము తెచ్చి ప్రేమతో నీవు నాకు ఇచ్చినావు. ఆ బాలుని అనాలంట, ఏమని? జనన దినమున ప్రభువా నువ్వు పుట్టావు, పుట్టి రక్షణే ఫలము నాకు ఇచ్చావు తండ్రి, రక్షణనే ఫలము నాకు ఇచ్చావు. ఎలాగా? ప్రేమతో తెచ్చావు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను, ఆ ప్రేమతోటి నశించిపోయే నా దగ్గరికి నువ్వు వచ్చి ఈ రక్షణనే ఫలం నాకు ఇచ్చావు నాయన, నీకు వందనాలు తండ్రి. ఈ ఫలాన్ని నేను అనేక మందికి నేను పంచి పెడతాను ప్రభు, నా దగ్గర దాచుకోను. నేను పొందిన రక్షణ గబగబా కొంచెం తీసి కొంచెం బోర్లించేను నేను ఈ రక్షణ. చాలామంది ఏం చేస్తున్నారండి, ఏంటంటే 30 సంవత్సరాలు అయిందని నమ్ముకున్నాను, నువ్వెవరు సువార్త చెప్పావు, ఎవరు ప్రార్థన చేసావు, నువ్వు 30 సంవత్సరాల నుంచి 30 మందికైనా చెప్పగలిగావా నువ్వు? అది ప్రశ్నించుకోవాలన్నమాట అండి. నేను మిమ్మల్ని ప్రశ్నించట్లేదు, మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక సువార్త సేవ మీద ఉన్నటువంటి వారికి ఎక్కువ బాధ్యత ఉన్నదండి. బాధ్యత ఉందని బాధ్యత తీసుకుని అభిషేకం ఎందుకు చేయించుకున్నాం మనం? సువార్త చేయడానికే కదా, వాళ్ళ కోసం ప్రార్థన చేయడానికే కదా. కనుక ఈ రక్షణ తీసుకున్నది ఒక అభిషేకము, సేవకురాలుగా ఒక అభిషేకము, సన్నిధి స్త్రీగా ఒక అభిషేకము. ఎన్ని అభిషేకాలు దేవుడు మనకి ఇచ్చాడు. ఈ అభిషేకాలన్నింటినీ కూడా మనము చేత పట్టుకుని దేవుని కొరకు నిలబడవలసినటువంటి వారమై ఉన్నాం. అందుకేమన్నారంటే, తెచ్చి రక్షణనే ఫలం తెచ్చి ప్రేమతో నీవు నాకు ఇచ్చినావు, ఎట్టు బహుమతిని మారుగా నీకు ఇవ్వగలను? నువ్వు ఇచ్చిన రక్షణ ఫలానికి నేను ఎలాంటి ఫలాన్ని ఇవ్వగలను నాయనా? నేను ఇవ్వలేను తండ్రి. నాయంత వెండి బంగారం నీకు ఇచ్చినా కూడా నేను రుణము తీర్చుకోలేను. ఆకాశాన్ని ఇక్కడ తెచ్చేసి నీకు ఇచ్చేస్తాను ప్రభు కానుక అంటే అది కూడా సరిపోదు ప్రభు. కనుక నువ్వు నాకు ఇచ్చిన రక్షణ ఫలాన్ని బట్టి ఏమి ఇవ్వగలను నీకు నేను? ఏమి అది ప్రశ్నించుకోవాలి మనం. నేను ఏమి ఇవ్వగలను తండ్రి? ఇంత రక్షణ భాగ్యం ఇచ్చి నా కుటుంబాన్ని ఎలా నిలబెట్టావు, ఈ రోజు నేను నిలబడి ఉన్నానంటే, ఎంత కరోనా వచ్చినప్పుడు కూడా చనిపోకుండా ఎంతోమంది లక్షలాది మంది చనిపోయారు, చనిపోకుండా నా ప్రాణం నిలబెట్టావంటే, ఎన్నో అగాధాల నుంచి నన్ను తప్పించావంటే నీకేమి ఇవ్వగలను ప్రభా?
ఆరోగ్యమనే వరం ఇచ్చావా, రక్షణే ఫలంతో పాటు ఇవన్నీ కూడా నాకు ఇచ్చావు కదా ప్రభా. తినటానికి ఇంత తిండి ఇచ్చావు కదా తండ్రి, నీకు నేను ఏమి ఇవ్వగలను? ఉండటానికి ఇంత వసతి ఇచ్చావు కదా తండ్రి, నీకు నేనేమి ఇవ్వగలను? ఏమి ఇవ్వలేను. ఏమి ఇచ్చినా కూడా తక్కువే, నువ్వు చేసిన పనికి తక్కువే. ప్రాణం పెట్టావు, ఆఖరి రక్తబొట్టు కూడా నీ కోసం మిగిల్చుకోకుండా నా కోసమే పెట్టావు ప్రభా. ఇంకా ఏం చేస్తారు తెలుసా? పిల్లలందరికీ కూడా ఇల్లు కట్టించేసి మనకు కూడా కట్టించుకుంటాం. పిల్లలందరికీ కూడా వెండి బంగారాలు ఇచ్చేసి మనకు కూడా ఉంచుకుంటాం కొంత. అర్థమైందండి? నీకు నేనేమి ఇవ్వగలుగుతాను, మన కోసం కూడా కొంత అంటూ ఏదో ఒకటి ఉంచుకోవాలటండి. ఉంచుకోకుండా ఏం చేస్తున్నామంటే చేతులు ఎత్తేస్తున్నాం. పిల్లలు ఉంటే చాలే, వాళ్ళే ఉంచుతారులే, వాళ్ళ పంచ నేను ఉండలేనేంటి. ఇలాంటి దాతృత్వం ఎక్కువైపోయింది మనకి. దాతృత్వం ఎక్కువైపోయి మన కోసం అంటూ కూడా ఏమీ లేకుండా అన్నీ ఇచ్చేస్తుంటాయి. ఈ రోజున వారు ఏం చేస్తున్నారు చెప్పండి ఒకసారి. అనాథ శరణాలయాలు ఎక్కడున్నాయి? మమ్మల్ని మా నాన్నని పెట్టడానికి. ఇల్లు వాళ్ళదే, బ్రతుకుదెరువంతా వాళ్ళదే, కానీ వాళ్ళు ఉండడానికి వీల్లేదు. వాళ్ళు ఉండడానికి వీల్లేదు. వాళ్ళు ముసలోళ్ళు, వాళ్ళకి అన్నీ ఎవరు చేస్తాడు? వాళ్ళు ఇచ్చిన సొమ్మే వాళ్ళకి ఇచ్చేద్దాం, నెలకింత అని ఇచ్చేస్తే వాళ్ళే పడతారు. అది ప్రేమ అంటారా? ఎంతోమంది ఉంటారండి అక్కడండి. అనాథ శరణాలయాల్లో వృద్ధులకు వృద్ధులు ఉంటారు, స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు ఉంటారు. ఎన్నో వినోద కార్యక్రమాలు అక్కడ జరుగుతూ ఉంటాయండి. ఎంతో విలువైన పదార్థాలు అక్కడ పెడతారండి. ఒక్క మనవడిని ఎత్తుకోవడానికి ఉంటుందా అక్కడ? ఒక్క మనవడాన్ని ముద్దు చేయడానికి ఉంటుందా అక్కడ? నా రక్తం పంచుకుని పుట్టినటువంటి నా కొడుకు బిడ్డలేళ్ళు అని అంటానికి ఉందా అక్కడ? కానీ అంతా నీ కోసం ఇచ్చేసాడండి దేవుడు. దేవుడు ఏం చేశాడండి? ఆఖరి రక్తబొట్టు కూడా తన కోసం ఉంచుకోకుండా ఇచ్చేసాడండి. అలాంటి ధర్మాత్మలు కూడా ఉన్నారండి మనకి. ఇచ్చేసి ఏమీ లేనట్లుగా, ఇచ్చేసి ఏమీ అది దైవ సంభూతి యొక్క లక్షణం అని అనుకోవాలా, లేకపోతే జ్ఞానం లేకుండా చేసుకున్నారు వీళ్ళు అనుకోవాలా? దేవుడు జ్ఞానవంతుడే, దేవుడు జ్ఞానవంతుడే, జ్ఞానవంతుడే. కానీ ఆయనకి ఏం అక్కర్లేదు. నా పిల్లలు బాగుంటే చాలు, నా పిల్లలు ఉన్నతమైన పరిస్థితులు ఉంటే చాలు, వాళ్ళు ఒకళ్ళ చేతికి చేయి చాపకుండా ఉంటే చాలు అనుకుని తత్వంతో ఆ తల్లిదండ్రులు వారు యొక్క మేలు కొరకే చేసి పెట్టేటువంటి పరిస్థితులు. అది వాళ్ళు ఏం చేయాలంటే అర్థం చేసుకోవాలి. అది వాళ్ళు ఏం చేయాలండి? అందుకే తరతరాలు తరతరాలు, ఈ తరం ఆ తరం వారికి చెప్పాలండి, ఆ తరం ఆ తరం వారికి చెప్పాలటండి. చెప్తేనే అర్థమవుతాయండి ఇవి. ఏ చూసి తెలుసుకోలేరని చూసి తెలుసుకోలేరండి ఎవరో కూడా. చూసి తెలుసుకుంటారు, నేను చేసి చూస్తున్నారు కదా, చూసి తెలుసుకుంటారంటే ఎప్పటికీ కూడా అది అర్థం కాదు. చూపించాలి, చెప్పి చెయ్యించాలి వాళ్ళ చేత. అప్పుడు వారికి ప్రాక్టికల్ అన్నమాట అండి. వాళ్ళే చూసి నేర్చుకుంటారని అర్థం చేసుకో. వాళ్ళు వినరు. ఒకవేళ ఇది చూడమ్మ ఇది ఇలాగుంది, ఇది నేను ఎలా చేశానో చూడండి అని చూపించాను మా పిల్లలకి నేను.
ఈ పొయ్యి చూడండి, ఇది ఇలాగ ఉండాలి అని చెప్తాను. ఓకే నానమ్మ అంటారంతే, చేయరు, చేస్తారు చేయరు తర్వాత సంగతి. వీళ్ళు పై పై పనులు బోల్డ్ చక్క పెట్టుకుంటున్నారు వాళ్ళు, ఇంకా ఇంట్లో పనులు చక్క పెట్టుకున్న వాళ్ళకి తీరుబడి ఉండదు. అందుకని చెప్పకుండా మాత్రము ఉండకూడదు, చెప్పి తీరాలి. చెప్పి తీరితే వాళ్ళు సంసారం చేసుకునే వాళ్ళకి జ్ఞాపకం వస్తుంది. ఓ ఈ పొయ్యి దగ్గర ఇలాగ ఉండాలా, ఎక్కడెక్కడ ఉండాలి, ఈ మంచం దగ్గర ఇలా ఉండాలి, ఇక్కడ ఇలాగ ఉండాలా అని వాళ్ళకి అర్థమవుతుంది. అలా మనం చెప్పకపోతే కనుక చూసి నేర్చుకుంటారంటే మాత్రము ఊరుకోవద్దు. మీరు చెప్పి తీరాలి. చెప్పి కొట్టేసి తిట్టేసి కాదు, విధానాన్ని వాళ్ళకి కళ్ళకు అద్దుకున్నట్లుగా చెప్తూ ఉండాలని. అందుకే దేవుడు మనం చెప్పినటువంటి మాట ఏంటంటే, ప్రేమతో నాకు ఇచ్చినావు, ఎట్టు బహుమతిని మారుగా ఇయ్యగలను, ఇదే హృదయమును కానుకగా ఇచ్చి వైతిని. హృదయానికి ఏం చేశారు? ఈ హృదయాన్ని అంటే కానుకగా నీకు ఇచ్చేస్తాను ప్రభా, ఇంకా అంతకంటే నేను ఏం చేయగలుగుతాను? నేను నీకు ఆఖరి రక్తబొట్టు వరకు కూడా నీ కోసం, నువ్వు నా కోసము ఇచ్చేసావు తండ్రి, ఇంకెంతకంటే నేను ఏమివ్వగలుగుతాను? హృదయం అనేటటువంటి కానుకను తెచ్చి నీకు అర్పణ చేస్తూ ఉన్నాను. రమ్ము స్వీకరించుము జగద్రక్షకుడా, రమ్ము. ఇది లాస్ట్ నాన్న పోని పలకండి మీరు. ఏంటి? రమ్ము స్వీకరించుము. మన హృదయాన్ని ఆయనకి ఇస్తున్నాం కాబట్టి ఏమనాలంటండి ఆయన, నువ్వు ఇంత చేసినటువంటి నీకు నా హృదయాన్ని కానుకగా తీసుకొచ్చాను ప్రభు, ఇదిగో తండ్రి స్వీకరించుము, లెమ్ము ప్రభు స్వీకరించుము, కానుకగా నేను తెచ్చాను జగద్రక్షకుడా. ఏం పేరండి ఆయన పేరు? జగద్రక్షకుడు. అంటే జగత్తును రక్షించేవాడు. జగత్ అంటే లోకము, లోకాన్ని రక్షించడానికి వచ్చినటువంటి ప్రభువా యేసు ప్రభువా, నా హృదయాన్ని కానుకగా తీసుకుని వచ్చాను. క్రిస్మస్ మనులలో దైవజనులు ఇచ్చినటువంటి పద్యములోని అర్థము నాకు తెలిసినంత మటుకు మీకు చెప్పాను. ఎంత మటుకు మీరు స్వీకరించారో నాకైతే తెలియదు. దేవుడు ఈ మాటలను దీవించును గాక. ఆమేన్. ప్రభువా నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మా మధ్యకు దిగివచ్చిన దేవుడవు, మా మధ్యలో పండుకున్న దేవుడవు, దేవాది దేవుడవు, పరమాత్ముడవు, పైనున్నవాడవే కానీ క్రిందనున్నవాడవు కావు. మేము పిలిచినప్పుడు ఎలా వచ్చే దేవుడవై ఉన్నావు, ఆదరించే దేవుడవై ఉన్నావు, మా కొరకు సమస్తం అర్పణ చేసినటువంటి దేవుడవు, సమర్పణ అయిపోయి లోకానికి, యాగమైపోయి లోకానికి, యజ్ఞమైపోయి లోకానికి వచ్చిన దేవుడవు తండ్రి. నీకేమివ్వగలము? హృదయపూర్వకంగా స్తుతులు అర్పిస్తున్నాము. హృదయపూర్వకంగా చేసిన ప్రార్థన విజ్ఞాపనని పాదాల చెంతకు చేర్చుకొనమని, స్వీకరించుమని జగద్రక్షకునిగా వచ్చినటువంటి నిన్ను మేము అర్థించుచున్నాము. అంగీకరించి యేసునామమున దీవులు అందించమని అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. మరణాత.